నమస్తే, welcome to VS99 NEWS. రాజేంద్రనగర్ లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ ఆవరణలో విద్యార్థుల ఆందోళన మద్దతు ప్రకటిస్తూ ఆందోళన చేస్తున్న ఉస్మానియా యూనివర్సిటీ ఏబీవీపీ విద్యార్థులు రంగంలోకి దిగిన పోలీసులు విద్యార్థులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తరలింపు. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో 55ను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగిన ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ విద్యార్థులు, వీరికి మద్దతుగా ఆందోళన దిగిన ఏబీవీపీ ఉస్మానియా విద్యార్థులు. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యానవన విశ్వవిద్యాలయంకు చెందిన 100 ఎకరాలను హైకోర్టు నూతన భవన నిర్మాణం కోసం కేటాయిస్తున్నట్లు ప్రభుత్వం జీవో విడుదల చేసింది. వ్యవసాయ పరిశోధన చేస్తున్న భూములను హైకోర్టు భవన నిర్మాణం కోసం ఆశ్రయించడం సరికాదంటూ విద్యార్థులు పేర్కొంటున్నారు.
ఆదుకోవాలి యూనివర్సిటీ భూములను వెంటనే, ఆదుకోవాలి యూనివర్సిటీ విద్యార్థులను వెంటనే. కదిలిందిరా ఏబీవీపీ, కదిలిందిరా.
మీరేమైనా ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇస్తే నేను మళ్ళీ గవర్నమెంట్
లేదు, లేదు. అయితే మేము మిమ్మల్ని అడిగేది ఒకటే, 55 జీవోను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయకపోతే మీరందరూ, మీరు ఉన్న ప్రొఫెసర్లు, రిజిస్టర్లు అందరూ కూడా మాతో పాటు ధర్నాలు కూర్చోవాలని మా విజ్ఞప్తి సార్. ఇది విద్యార్థుల గురించి, విశ్వవిద్యాలయాల గురించి. మనం ఇట్లనే అన్ని మన భూములన్నీ కూడా ఇచ్చుకుంటూ పోతే వాస్తవానికి మీరు రిజిస్టర్ పొజిషన్లో ఉన్నప్పుడు ఇంకో 1000 ఎకరాలు మా విశ్వవిద్యాలయానికి కావాలని అడగాల్సింది పోయి ఈ రోజు మీరు వీసీ గారు, వైస్ ఛాన్సలర్ గారు కలిసి ఈ రోజు 100 ఎకరాల భూమిని ఇవ్వడం ఎంతవరకు సమంజసం అని మేము అడుగుతున్నాము. మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులము. తెలంగాణ 2015లో 11 ఎకరాలు డబుల్ బెడ్రూమ్కి ఇస్తా అంటే గొడవ పడ్డాం. గొడవ పడి రచ్చ రచ్చ చేస్తే దగ్గర కూడా రాలేదు సార్. మా ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర కూడా గవర్నమెంట్ రాలేదు. మీరు ఎందుకు అడుగుతలేరు? ఆ రోజు మా వీసీ అడిగిరు, ఆ రోజు మా రిజిస్టర్ అడిగిరు, ఆ రోజు మా ప్రొఫెసర్ అందరూ కూడా ధర్నా చేసిర్రు. మీరు ఎందుకు కామూషా ఉంటున్నారని మా యొక్క ప్రశ్న సార్. మీరు కూడా అదే విధంగా పోరాడాల్సిన అవసరం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో అగ్రికల్చర్, హార్టికల్చర్ యూనివర్సిటీలో ఉన్న ల్యాండ్, విశ్వవిద్యాలయానికి సంబంధించిన ల్యాండ్ 100 ఎకరాలను ఈరోజు గవర్నమెంట్ 55 జీవోను వెంటనే రద్దు చేయాలని. ఎందుకోసం అంటే ఈరోజు అగ్రికల్చర్, హార్టికల్చర్ యొక్క యూనివర్సిటీ ఈరోజు రైతన్న దేశము, రైతే మా రాజు అని చెప్పి భావించే దేశం కానీ తెలంగాణ రాష్ట్రం. అలాంటి విశ్వవిద్యాలయంలో ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి పరిశోధనలు, ప్రొఫెసర్లు పరిశోధనలు చేసేదే మట్టిలో దిగి రైతు పెట్టుబడి పెట్టేదానికి లాభసాటి ధర, గిట్టుబాటు ధర వచ్చేదే ఈరోజు విద్యార్థులు ప్రతి ఒక్క రైతుకు మేలు చేసే విధంగా ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉన్నది. ఇలాంటి యూనివర్సిటీకి దాదాపు 1000 ఎకరాలు కేటాయించాల్సింది పోయి ఈ యూనివర్సిటీలకు వెళ్ళే 100 ఎకరాలు తీసుకోవడం చాలా సిగ్గుచేటు. దీనికి దేనికి పరిణామం అంటే విశ్వవిద్యాలయాలను అన్యక్రాంతం చేయడానికి, విశ్వవిద్యాలయాలను మరుగునపరచడానికి ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. 10 ఏళ్ల పాటు కేసీఆర్ పాలనలో ఈరోజు వివక్షత గురైంది విశ్వవిద్యాలయాలు, వివక్ష గురైంది విద్య. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా అదే వెంట పోతే కేసీఆర్ ఏదైతే కుక్క బతుకు బతుకుతున్నాడో అదే విధంగా సీఎం కూడా రేవంత్ రెడ్డి కూడా అదే కుక్క పాలవుతాడు. అతని మరణ శాసనం, తన ప్రభుత్వ మరణ శాసనాన్ని తానే రాసుకుంటున్నాడని తెలియజేస్తున్నాం. వెంటనే తక్షణమే 55 జీవోను వెనక్కి తీసుకోవాలి. ఈ రోజు అవసరమైతే విశ్వవిద్యాలయానికి 1000 ఎకరాలు బ్లాక్ గ్రాంట్స్ కేటాయించాలని ఏబీపీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఈ ప్రభుత్వాన్ని ముట్టడించైనా, ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచైనా, ఈ రోజు జస్టిస్ ఇల్లులైనా ముట్టించైనా ఈ రోజు ఈ జీవోను వెనక్కి తీసే వరకు ఏబీపీ ఊరుకోదని తెలియజేస్తున్నాం. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి.